నమస్కారం. Telugu Jyothi ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ ఛానల్లో జాబిలి మూడుకు సంబంధించిన ప్రతి పాఠ్యాంశాన్ని మూడు వీడియోలుగా చేయడం జరిగింది. మొదటి వీడియోలో పాఠ్యాంశాన్ని, రెండో వీడియోలో పాఠ్య వ్యాకరణాన్ని, మూడో వీడియోలో అర్థాలు, వచనాలు, వ్యతిరేక పదాలు, ఖాళీలు, ప్రశ్న జవాబులతో కూడిన నోట్స్ను కూడా ఇవ్వడం జరిగింది. హాయ్ పిల్లలు, ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్ర చిహ్నాలు అనే పాఠ్యాంశానికి సంబంధించిన నోట్స్ను చూద్దాం. అర్థాలు. మొదటిది చిహ్నం, గుర్తు. రెండవది ఆకాంక్ష, కోరిక. మూడవది అవతరించుట, ఏర్పడుట లేక పుట్టుట. నాలుగవది దర్శించుట, చూచుట. ఐదవది రివాజు, అలవాటు. వచనాలు ఏకవచనం, బహువచనం. మొదటిది చిహ్నం, చిహ్నాలు. రెండవది రాష్ట్రం, రాష్ట్రాలు. మూడవది జింక, జింకలు. నాలుగవది పువ్వు, పువ్వులు. ఐదవది పాపం, పాపాలు. వ్యతిరేక పదాలు. మొదటిది స్వేచ్ఛ, బానిసత్వం. రెండవది విజయం, పరాజయం. మూడవది తొలి, మలి. నాలుగవది ప్రేమ, ద్వేషం. ఐదవది సందర్భం, అసందర్భం. ఖాళీలు. మొదటిది తెలంగాణ రాష్ట్రం డాష్న అవతరించింది, జూన్ రెండు రెండు వేల పద్నాలుగు. రెండవది తెలంగాణ రాష్ట్ర పక్షి డాష్, పాలపిట్ట. మూడవది జమ్మి ఆకుల్ని డాష్ అని పిలుస్తారు, బంగారం. నాలుగవది తెలంగాణ రాష్ట్ర పండుగ డాష్, బతుకమ్మ పండుగ. ఐదవది తెలంగాణ రాష్ట్ర జంతువు డాష్, జింక. ప్రశ్నలు జవాబులు. మొదటి ప్రశ్న, రాష్ట్ర చిహ్నాలు ఏవి? వాటి గురించి రాయండి.
జవాబు రాష్ట్ర చిహ్నాలు. మొదటిది రాష్ట్ర జంతువు జింక. తెలంగాణ ప్రజల బోళాతనానికి, ప్రేమకు గుర్తుగా దీన్ని ఎంపిక చేశారు. రెండవది రాష్ట్ర పక్షి పాలపిట్ట. పాలపిట్ట తెలంగాణ సంస్కృతిలో భాగం. స్వేచ్ఛకు చిహ్నంగా పాలపిట్టను రాష్ట్ర పక్షిగా ఎంపిక చేశారు. మూడవది రాష్ట్ర వృక్షం జమ్మి చెట్టు. జమ్మి చెట్టు విజయానికి గుర్తు కాబట్టి దీన్ని రాష్ట్ర చిహ్నంగా ఎంపిక చేశారు. నాలుగవది రాష్ట్ర పుష్పం తంగేడు పువ్వు. బతుకమ్మకు బంగారు రంగులను అద్దే తంగేడు పువ్వును రాష్ట్ర చిహ్నంగా ఎంపిక చేశారు. ఐదవది రాష్ట్ర పండుగ బతుకమ్మ పండుగ. తెలంగాణ స్త్రీ పవిత్రంగా ఆడుకునే బతుకమ్మను రాష్ట్ర పండుగగా ఎంపిక చేశారు. రెండవది తంగేడు పువ్వునే రాష్ట్ర పుష్పంగా ఎందుకు ఎన్నుకున్నారు? జవాబు బతుకమ్మకు బంగారు రంగుల్ని అద్దే తంగేడు పువ్వు లేకపోతే బతుకమ్మ తయారు కాదు. తంగేడు పూలకు ఔషధ గుణమున్నది కాబట్టే పసుపు వర్ణపు తంగేడు పువ్వును తెలంగాణ రాష్ట్ర పుష్పంగా ఎన్నుకున్నారు. మూడవది రాష్ట్ర పక్షి ఏది? దాని గురించి రాయండి. జవాబు రాష్ట్ర పక్షి పాలపిట్ట. పాలపిట్ట తెలంగాణ సంస్కృతిలో భాగం. దసరా పండుగ రోజు తెలంగాణ ప్రజలు ఊరి పొలిమేర దాటి వెళ్ళి స్వేచ్ఛగా ఆకాశంలో ఎగిరే పాలపిట్టను చూడటం రివాజు. ఈ విధంగా చూస్తే పాపాలు పోతాయని వారి నమ్మకం. అందుకే పాలపిట్టను రాష్ట్ర పక్షిగా ఎంపిక చేశారు. నాలుగవది జమ్మి చెట్టు ఆకులను గురించి సొంత మాటల్లో రాయండి. జవాబు తెలంగాణలో జమ్మి ఆకుల్ని బంగారం అని పిలుస్తారు. దసరా పండుగ రోజున జమ్మి చెట్టును పూజించి చిన్నవాళ్ళు పెద్దవాళ్లకు బంగారాన్ని ఇచ్చి కాళ్లకు మొక్కి దీవెనలు తీసుకుంటారు. ఐదవ ప్రశ్న, తెలంగాణ రాష్ట్రం ఎప్పుడు అవతరించింది? దీని తొలి ముఖ్యమంత్రి ఎవరు? జవాబు తెలంగాణ రాష్ట్రం జూన్ రెండు రెండు వేల పద్నాలుగున భారతదేశంలో ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా అవతరించింది. దీని తొలి ముఖ్యమంత్రి శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.